నా పేరు గొర్రె రెడ్డి. గొర్రె ఏదో అంటాడు గొర్రె.
ఫస్ట్ చెప్పబోయే వాళ్ళు మీ పేరు ఏంటనేది ఒకసారి చెప్పిన తర్వాత విషయం చెప్పండి.
నా పేరు ఎం గోవిందరెడ్డి, ఓర్వకల్ మండల టీడీపీ కన్వీనర్. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న గౌరవ ముఖ్య అతిథులు జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ట్రైనింగ్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ వచ్చిన ఓర్వకల్ మండల ప్రజలకు, అలాగే పత్రికా విలేకరులకు, పోలీసు వారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ఎవరైనా పరిశ్రమలు వస్తే స్వాగతిస్తాం, దానికైతే ఇది మంచి అభిప్రాయమే. కానీ గతంలో ఈ సిలికా నుంచి చాలా మంది, ఈరోజు ఈనాడు పేపర్ కూడా వచ్చింది, చాలా మంది అనారోగ్యులై చనిపోయిన గడిచిన దినాల్లో. ఇప్పుడు ఏం చేస్తారంటే కంపెనీలు స్టార్టింగ్లో కంట్రోల్ బ్లాస్టింగ్ చేస్తామని చెప్తారు, కరెక్టే. కాకపోతే దగ్గరలోనే స్టీల్ ప్లాంట్ పరిశ్రమల్లోనే ఓపెన్ బ్లాస్టింగ్ చేసి గుట్టపాడు గ్రామంలో కొన్ని ఇండ్లు అయితే పనికి రాకుండా పోయినాయి. చర్చి కూడా క్రాక్ ఇస్తే మా ఎమ్మెల్యే గారు పోయి పరిశీలించి తర్వాత చెప్తే దాన్ని కంట్రోల్ బ్లాస్టింగ్ దగ్గర తెచ్చినారు. ఈ విధంగా మీరు పరిశ్రమలు తీసుకురావడం మంచి శుభదాయకమే, కానీ కాకపోతే మీరు ఎంతసేపు ఉన్నా మైనింగ్ వాళ్ళు కంట్రోల్ బ్లాస్టింగ్ చేస్తేనే మంచిది. అలాగే మీరు ఈ విధంగా జాయింట్ కలెక్టర్ గారికి ఒక ముఖ్యమైన మనవి, మాకు దరిదాపుల్లో ఇన్ని వేల ఎకరాలు ఈ ర్యాక్ ఏరియా ఉంటే మా పశువులు ఎక్కడ పోయి మేయాలా ఒకటి క్వశ్చన్. ఇప్పుడు ఇంత దాదాపు 2-3 వేల జీవాలు ఉన్నాయి ఊర్లో. అక్కడ పోతే సోలార్ పరిశ్రమ చేస్తారు, ఇక్కడ స్టీల్ ప్లాంట్ పరిశ్రమ చేస్తారు, ఇక్కడ చూస్తే మైనింగ్ ఇస్తారు. వీళ్ళ పరిస్థితిని కూడా కొంచెం ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ పరిశ్రమల వాళ్ళు ఎంతసేపు స్టీల్ ప్లాంట్ వాళ్ళు గుట్టపాడుకు, కొంతలపాడుకు, ఉప్పలపాడుకు సహకరిస్తున్నారు. సోలార్ వాళ్ళు ఆ దరిదాపుల గ్రామాలు మండల హెడ్ క్వార్టర్కు ఈ సోలార్ పరిశ్రమ కానీ ఉక్కు పరిశ్రమ కానీ ఎలాంటి అభివృద్ధికి సహకరించలేదు. ఈ విధంగా ఈ మైనింగ్ వాళ్ళకు ముఖ్యంగా తెలియజేయడం అంటే దరిదాపుల్లో ఇక్కడ జగనన్న కాలనీ 700 గృహాలు కట్టుకున్నారు. ఈ కాలుష్యం ఏమన్నా వస్తుందేమని ప్రజల్లో ఒక చెడు అభిప్రాయం అనేది ఉంది. కానీ మన వాళ్ళు మైనింగ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము కంట్రోల్ బ్లాస్టింగ్ చేస్తాం, ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తామని చెప్తున్నారు. కానీ ఇదొక్క మాటకు కట్టుబడి పరిశ్రమను డెవలప్ చేసుకుంటూ అటువంటి ప్రజలకు కానీ పశువులకు కానీ పంటలకు కానీ ఎటువంటి హాని కలగకుండా చేస్తారని విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు, నాయకులందరికీ నా యొక్క నమస్కారములు.